హలో నమస్తే అండి. ఈరోజు మనం గుత్తొంకాయ కూర చేసుకుందాం. గుత్తొంకాయలు అంటేనండి, ఈ నేను తెల్ల వంకాయలు తెచ్చారు ఊరు నుంచి, తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారన్నమాట. ఇక్కడ మనకు హైదరాబాద్లోనండి నల్ల వంకాయలు దొరుకుతాయి. నల్ల వంకాయలు కూడా బాగానే ఉంటుంది, కానీ అవి కొంచెం గట్టిగా ఉంటాయి. తెల్ల వంకాయలు కొంచెం తొందరగా మెత్తగా అయిపోతాయి. కూర కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి ఏం కావాలో నేను చూపిస్తాను. మసాలాలు మనం వండుకుందాం. ఇదండి కొంచెం నాకు పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి నేను పచ్చి కొబ్బరి వేసాను. కా మీ ఇష్టం, ఎండు కొబ్బరి వేసినా బాగానే ఉంటుంది, పచ్చి తీసినా బాగా. పచ్చి కొబ్బరి అండి, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లిపాయ కూడా వేసాను. అలాగే రెండు లవంగ మొగ్గలు కూడా వేసుకుందాం మనం. అలాగే రెండు దాల్చిన చెక్క ముక్కలు. అలాగేనండి ఇది మనకి బిర్యానీలో వేసుకుంటాము. నేను కానీ చికెన్ కూరలో కానివ్వండి, ఇలాగే ఏదైనా మసాలా కూర వండినప్పుడు కంపల్సరీ వేస్తాను. ఆ స్మెల్ అండి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ ముస్లిమ్స్ బిర్యానీ వండితే ఎంత వాసన వస్తుందో అంత బాగుంటుంది, అంత స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనం ఇది కూడా కొంచెం వేసుకుందాం. ఆ తర్వాత ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం. ఉల్లిపాయలు కూడా మనం ఒక ఊరికే రెండు రౌండ్లు కచ్చాబచ్చాగా రుబ్బుకుంటే సరిపోతుంది. బాండల్లో నూనె వేసి పొయ్యి మీద పెట్టుకున్నాం. నేను ఫస్ట్గా నేను వంకాయలు వేయించుకుందామండి. ఎందుకంటేనండి చాలామంది వంకాయలోనే మసాలా పెట్టి వేయించేస్తారు, కానీ నేను అలా వేయించను. కొంచెం మసాలాలో బాగా వంకాయ ఆయిల్లో మగ్గిన తర్వాత మసాలా వేస్తాను. ఇలా అయితేనండి వంకాయ ఆయిల్లో మగ్గి చాలా చాలా బాగుంటుంది. ఇది మగ్గే లోపల మనం మసాలా తయారు చేసుకుందాం. మనం మధ్య మధ్యలో ఇలా కొంచెం తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే లేదంటే వంకాయ కిందేమో మగ్గిపోతుంది, పైనేమో అలా ఉండిపోతుంది. మనం లైట్గా వంకాయ విడిపోకుండా కొంచెం కొంచెం మనం ఇలా గరిటె పెట్టి తిప్పుకోవాలి. ఏముందండి, పదే పది నిమిషాల్లో మగ్గిపోద్ది. కొంచెం వంకాయ వంకాయ మెత్తగా ఉంటుంది కదా, పదే పది నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇది మగ్గే లోపల నేను ఒక చిటకా చెప్తాను, వినండి. ఇది వర్షాకాలం కదండి, ఎక్కడైనా సరే మనకి నేరేడు పళ్ళు అమ్ముతారు. ఈ కాలంలో మనం కంపల్సరీ నేరేడు పళ్ళు తినాలని పెద్దవాళ్ళు చెప్తారు, ఏడాదికి ఏడు పళ్ళైనా తినాలనేసి. ఇవి ఏంటంటేనండి, తిన్న తర్వాత మనకి కడుపులో ఏమైనా చిన్న చిన్న ఏసులు కానీ ఏమైనా చెత్త ఉంటే అలాంటిది ఏదైనా కొట్టుకొచ్చేస్తుంది అనేసి అంటారు. కంపల్సరీ మీరు నేరేడు పళ్ళు కొనుక్కోండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి, చాలా చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి.
వంకాయలు బాగా మగ్గిపోయాయి కదా, ఇది తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఇలాగండి, మళ్ళీ ఉప్పు వేయకుండా ఏం చేయవేంటి అని అనుకోవద్దు, ఎందుకంటే మనం క్లీన్ చేసేటప్పుడే రెండు మూడు సార్లు కళ్ళు ఉప్పు వేసి క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ ముక్కకు పట్టేసింది ఉప్పు, అందుకే నేను ఉప్పు వేసుకోలేదండి. తర్వాత కూరలో కొంచెం వేసుకుందాం. ఇది తీసి పక్కన పెట్టి మనం మసాలా వేయించుకుందాం. వేరే గిన్నె పెట్టుకుని మనం మసాలా వేయించుకుందాం. కొంచెం అండి, కొంచెమే కొంచెం ఆయిల్ వేసాను, ఒక ఒక అర స్పూను. ఎందుకంటే మనం ఆల్రెడీ వంకాయ ఫ్రై చేసేటప్పుడు అందులో వేసేసాను కదా, కొంచెం తగ్గించేసుకోండి. నేను మాత్రం అండి ఇది నల్ల మినపప్పు, అదే పొట్టు మినపప్పు మాత్రం కంపల్సరీ వేసుకుంటాను. వంకాయ కూరలోనండి పొట్టు మినపప్పు వేస్తేనే దాని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ఆవాలు ఇవి వేగాయి కదా. ఇప్పుడు మనం ఇందులో మసాలా వేసుకుందాం. గిన్నె మందంగా ఉందిగా, ఎక్కువ హీట్ ఎక్కిపోయింది. అందులోకి ఇది ఏఎంసీ గిన్నె కదండి, ఇక తొందరగా హీట్ ఎక్కిపోద్ది అన్నమాట. అందుకే సర్రని పైకి కొట్టేసింది. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. అందరూ పోపులో వేస్తారు కరివేపాకు, నాకు నచ్చదండి. నేను ఇలాగా మసాలాలోనే మసాలా వేసిన తర్వాత ఇవన్నీ వేసుకుంటాను. ఎందుకంటే మనం ఆయిల్లో వేసామనుకోండి, ఫస్ట్ ఆయిల్ అటు ఇటు ఎగిరిపోతూ ఉంటుంది, ఎందుకో నాకు నచ్చదు. అందుకే నేను ఇలా వేసుకుంటాను. ఇలా వేసుకున్నా సరే ఇలా మగ్గిపోతాయి. మనం మూత పెట్టుకుని కాసేపు మసాలా బాగా వేగింది. ఇది పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలండి. ఎందుకంటే మనకు పచ్చివాసన వచ్చిందనుకో కూర టేస్ట్ అనిపించదు. మనము ఇప్పుడు కారం వేసుకుందాం తగినంత ఉప్పు, కారం, పసుపు. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి, కారం వాసన పోయేటట్టు. ఇప్పుడు మనం ఇందులో వంకాయలు వేసుకుందాం. చూడండి, ఆల్రెడీ వంకాయలు ఇది వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకున్నాం అనుకో, మనం మసాలా మొత్తం దీనికి వంకాయకి పట్టేస్తుంది. కొంచెం మనం ఇవి అటు ఇటు విడిపోకుండా కలుపుకుందాం. కలుపుకొని లైట్గా వాటర్ పోద్దాం. ఎక్కువ వేయకండి, మళ్ళీ సప్పబడిపోద్ది. కొంచెం దగ్గర దగ్గర అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం కొంచెం పాలు పోసుకుందాం. ఏంటంటేనండి, గుత్తొంకాయ కూరలో మనం పాలు పోసుకున్నాం అనుకో, ఆ కమ్మదనం వేరుంటుంది, చాలా చాలా బాగుంటుంది. కొంచెం పచ్చి పాలు పోసుకుందాం. మీకు నచ్చితే మీరు పోసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. కానీ వంకాయ కూరలో పాలు పోసి వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుందాం. ఇలాగ రెండు నిమిషాలు పొయ్యి మీద పెడితే అయిపో బా గుమగుమలాడే వంకాయ కూర రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో గుత్తి వంకాయ కూర వేసుకొని ఆ పక్కనే బచ్చల కూర పప్పు వండాను. రెండు కలుపుకు తింటే సూపర్ ఉంటుందండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం. మనం బ్లౌ బౌల్లో తీసి పెట్టుకున్నాం. చూడండి ఎంత ఎర్రగా కనపడుతుందో, ఎంత బాగుందో. నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.